15,000 తల్లికి వందనం అని చెప్పారు. లాస్ట్ ఇయర్ దాన్ని ఊసేలేదు. ఈ సంవత్సరం 13,000, 12,000, 11,000 కింద వేశారు. నాలుగోది, రాష్ట్రంలో ఉన్న మహిళలకు 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు, 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు నెలకు 15,000 ఆర్థిక సాయం, 1,500 ఆర్థిక సాయం. ఇది లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చింది. ఈ గవర్నమెంట్లో ఇది కానీ ఇస్తే ఆయన పొడుగు మనిషి ఎర్రన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు అన్నారు రాష్ట్రం దివాలా తీస్తుంది అన్నారు. అసలు అనౌన్స్ చేయడం ఎందుకు, ఆ మాటలు ఎందుకు? కొత్త గవర్నమెంట్ ఇచ్చింది కదా, మీకు చేత కాలేదు, అది ఫెయిల్. ఐదోది దీపం పథకం. ఐదో దీపం పథకంలో నిన్న మీటింగ్లో కూడా చాలా లెక్కలు చెప్పాడు ఆయన. కానీ తీరా చూస్తే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ సంవత్సరం 4 నెలలు అయింది. అంటే సంవత్సరం 4 నెలలు అయింది అంటే 4 సిలిండర్లు ఇవ్వాలి. 4 నెలలకు ఒక సిలిండర్ చెప్పున సంవత్సరానికి 3 సిలిండర్లు, 3 4 12. ఆయన ఇచ్చిన సిలిండర్లు ఎంత ఇచ్చారు అంటే ఒకటే ఒక సిలిండర్ ఇచ్చారు. సెకండ్ 3 ఇవ్వకుండా అది కూడా సక్సెస్ అని నిస్సగ్గుగా చెప్పారు. ఆరోది ఉచిత బస్సు. ఆరోది మనం చూసుకున్నట్లయితే ఆరోది మొన్న ఒక సంవత్సరం ఇవ్వకుండా రేపు మొన్న ఆగస్టు 15తో ఇస్తున్నారు. అది కూడా కొన్ని బస్సులు ఇవ్వట్లేదు. పోనీ ఎనీహౌ is is success. ఒక పథకం సక్సెస్ పెట్టుకుని 2 పథకాలు, తల్లికి వందనం కూడా కన్సిడరేషన్లో తీసుకుందాం. ఈ 2 పథకాలు ఒక సంవత్సరం ఎగ్గొట్టి రెండవ సంవత్సరం నుంచి ఇస్తూ ఇవన్నీ సక్సెస్ అని ఆయన బహిరంగ సభ పెట్టడంలో అర్థం ఏంటో నాకేం అర్థం అవ్వదు.